మా బావగారు వాళ్ళు అయితే వస్తున్నారండి. మా అక్క వాళ్ళు అయితే వచ్చారండి జగదాంబ టెంపుల్కి.
అయితే కొంచెం అందంగా కాపాడితే చాలు, పిచ్చి పిచ్చిగా లేకుండా.
జగదాంబ టెంపుల్కి వెళ్ళేసి మొక్కులు తీర్చుకొని వచ్చారనమాట. గాజుల దండ అయితే జగదాంబ తల్లికి మా అక్కే ఫస్ట్ వేసిందని చెప్పాలి. నా వీడియో చూసే వాళ్ళకి కూడా అర్థమై ఉంటుంది. ఇప్పటి వరకు వీడియోలు ఎక్కడ గాజుల మాల చూడలేదు మీరు. జగదాంబ టెంపుల్ వాళ్ళ మొన్న వచ్చిందేమో వాళ్ళ చిన్న బాబు కొడుకు కోడలు, ఇప్పుడు వచ్చింది పెద్ద బాబు అనమాట. అమ్మతో అమ్మాయి గారి వంటల ఛానల్ ఈ అక్కే అనమాట, వాళ్ళ కోడలు. చెప్పు.
హాయ్ అండి, నా పేరు వసంత.
వసంత, ఇంకోండి వాళ్ళ కోడల పేరు వసంత, వాళ్ళ అమ్మాయి పేరు క్లాసికల్ డ్యాన్స్ అండి. తనైతే భరతనాట్యం అనమాట. నేను ఈ పాపదైతే కమ్యూనిటీలో ఇస్తా లింకు. తనకి ఛానల్ ఉంది, రామ్స్ అనే ఛానల్ ఉంది. ఇప్పుడు వీలుంటే కనుక తన డ్యాన్స్ 2-3 అయితే నేను తీస్తాను, తీసి మీకు అప్లోడ్ చేస్తాను అనమాట. హాయ్ చెప్పు సంతు.
నీ పేరు చెప్పు. వేరు.
బాగుందా కూర? లతక్క వంటలు నచ్చినాయా?
ఇలా చూపిస్తున్నాడు పట్నా.
హాయ్ చెప్పక్క.
హాయ్.
నా లైవ్లోకి కూడా వస్తుంటారు కదా ఈ అక్కే అనమాట. ఐటమ్స్ అయితే అన్ని ఇక్కడ పెట్టేసుకున్నాము. వీళ్ళు తిన్నాక మేము కూడా తినేస్తామండి వేడి వేడి అన్నంలో. ఇంకెందుకు ఆలస్యం, మామిడికాయ పప్పు వేసుకొని చక్కగా తినేసేయండి.
ఊరు మిరపకాయలు, వడియాలు.
వడియాలు అన్నీ వేసుకొని లాగించేయాలి. ఎలా ఉన్నాయి సంతు? భయంకరంగా ఉన్నాయా?
చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది.
వాళ్ళకి వడ్డన చేయకుండా వీడియో తీస్తున్నాను అనుకోకండి, వడ్డన కూడా చేస్తాను నేను. మగవాళ్ళు అయితే భోజనం చేసేసారండి. మా అక్కయ్య వాళ్ళ కోడలు పెద్ద కోడలు అనమాట. నాకు కూడా కోడలే కదా అందుకే అంటున్నాను. ఇగోండి మా మనోడు వెళ్ళిపోతున్నాడు చూడండి. హాయ్. మా అక్క లైవ్లోకి వచ్చి గోంగూర పచ్చడి నువ్వే తిను ఊరిస్తున్నావు అందుకు అనుకొని మా అక్కకి వేసి పెట్టి. ఎట్టుంది అక్క గోంగూర?
గోంగూర పచ్చడి చాలా సూపర్గా ఉంది. ఈరోజు తెల్ల గులాబీల కారం అని వేసావు కదా, ఈ కారం అనేది మన అమ్మమ్మ పెట్టింది నీవు పుట్టేటప్పుడు, నీ పుట్టకలప్పుడు.
ఆహా, నేను పుట్టినప్పుడు.
నువ్వు
గైస్ ఇక్కడ ఒక నిమిషము, ఇక్కడ గులాబీలు మామిడికాయలు మనం నేను కారం వీడియో పెట్టాను కదా, అయితే మా అమ్మమ్మ గారు పెట్టేవాళ్ళట. ఆ విషయమే మా అక్క చెప్తుంది. అంటే మా అమ్మగారి దగ్గర మా అక్క ఉండేదండి, మా అక్క దగ్గర నేను చాలా చిన్నపిల్లని, మా అమ్మ తర్వాత మా అమ్మ అనమాట. మా బావగారన్నా మా అక్కన్నా మాకు గౌరవం, గౌరవంతో కూడిన భయము, అంత స్వతంత్రం కూడా మాకు ఉంటుందన్నమాట.
భయం.
ఇప్పటి వరకు భగవంతుడు మమ్మల్ని బాగానే మంచిగా ఉంచాడు, ఇంకా ఫర్దర్గా ఏం రాకూడదని కోరుకుంటున్నాను. ఇప్పుడు మా అమ్మమ్మ గారు పెట్టిన గులాబీల కథ మా అక్క నోటితో మీరు కూడా వినండి.
మా మా చెల్లి పుట్టకలప్పుడు మా అమ్మమ్మ పెట్టింది తెల్ల గులాబీలు. అప్పుడు నేను చాలా అంటే చాలా అంటే 16-17 ఏళ్ళు ఉండేవి నాకు. అప్పుడు ఈ తెల్ల గులాబీల కారం, మామిడికాయ కారం అనేది తిన్నాను.
ఏ ఊర్లో తిన్నావు అక్క?
ఇల్లందులో తిన్నాను నేను.
ఇల్లెందులో తిన్నావు?
ఇల్లందులోనే మా చెల్లి పుట్టింది, Sai Latha పుట్టినప్పుడు. అప్పుడు తిన్నాను. మళ్ళీ ఇప్పుడు మా చెల్లెలు పెట్టిన కారం ఈ రోజు ఇక్కడ తింటున్నాను. హైలైట్, చాలా సూపర్గా ఉంది కారం.
ఇది తెల్ల గులాబీలు పెడుతున్నానని వీడియో చేసింది.
అదే
అప్పుడు నేను మా వారికి చెప్పాను, ఏమండి మా చెల్లెలు పుట్టినప్పుడు మా అమ్మమ్మ పెట్టింది, ఇవాళ మళ్ళీ లత పెడుతుంది, ఎప్పుడో వెళ్ళి దానింట్లో తింటానని కూడా చెప్పాను నేను.
ఎన్నేళ్ళు అయింది అక్క? ఎన్ని ఇయర్స్ అయింది? ఎన్ని సంవత్సరాలు అయింది?
నీకెన్నేళ్ళు అన్నేళ్ళు.
ఇయర్స్ ఇక్కడ చెప్పకూడదు కదండి. నాకు ఎంత వయసు ఉంటే ఇప్పుడు ఆ కారానికి కూడా అంతే వయసు అనమాట. మా అమ్మమ్మతో మా అక్కకున్న అనుబంధం అనమాట. మా అక్క ఎలా అంటే మా అమ్మగారి చెల్లెలు కూతురండి. సో అలా అనమాట. అయితే ఇప్పుడు బాగుంది, నేను పెట్టింది బాగుందా? మీ అమ్మమ్మ టేస్ట్ వచ్చిందా?
ఏదైనా మా చేయి వాటం మొత్తం మా అమ్మమ్మ దగ్గర నుంచే మాకు వచ్చింది. అది
మా అమ్మగారు కూడా వంట బాగా చేస్తారండి.
బాగా చేస్తారు అది.
నేనైతే చాలా జూనియర్ అండి. ఇప్పుడు వచ్చిన ఫాస్ట్ ఫుడ్స్ చేస్తాను, అప్పుడువి చేస్తాను, కానీ వీళ్ళు అంతా బాగా చేస్తారు. మా అక్కతో ఆనపకాయ పులుసు, బొక్కల పులుసు అని ఉంటుంది. అది నాన్ వెజ్ కాదండి, వెజ్. సొరకాయ పులుసు, ఆనపకాయ పులుసు, కాయకి బొక్కలు పెట్టేసి హోల్స్ పెట్టేసి చేస్తారు. అది ఎప్పటికైనా నేను చేపిస్తాను, చాలా బాగుంటుంది. కొన్ని వంటలు పెద్దవాళ్ళు చేస్తేనే బాగుంటుందండి, మనం చేస్తే అంతగా రాదు, మన ఫీలింగ్ అవటమే.
నిన్ననే పెట్టాను, నిన్ననే బొక్కలు పులుసు పెట్టా.
అవునా? మాకు చూపించలేదు రుచి.
మా మనవరాలు తిన్నది, అనఘాదేవి తిన్నది.
అది అవునా? ఎలా ఉన్నాయి
చాలా బాగున్నాయి బొక్కల పులుసు? మా అత్తగారు చాలా ఫేమస్ గా చేసే వంటకం అది బొక్కల పులుసు.
మీ అత్తగారు చేసే వంటలు? నీకు ఇష్టమైంది?
ఇంకొకటి కొత్తిమీర, కొత్తిమీర కూడా చక్కగా వేయించి కొత్తిమీర కారము, ఉల్లిపాయ, అదే ఉప్పు కారము మెంతి పిండి వేసి చాలా సూపర్గా చేస్తారు.
కొత్తిమీరగా.
అది గోంగూర పులుసు కూడా నిన్న చాలా చాలా నేను పెళ్ళైన కొత్తలో తిన్నాను. అది నిన్న మళ్ళీ చేర్చుకుని తెచ్చుకుని చేర్చుకుని మరీ తిన్నా.
తను హైదరాబాద్ నుంచి గోంగూర తెచ్చుకొని వాళ్ళ అత్తగారితో గోంగూర పులుసు చేయించుకొని తిన్నది.
గోంగూర చక్కగా పచ్చెనపప్పు వేసి ఉల్లిపాయ వేసి గోంగూర పులుసు అనమాట. చాలా బాగుంటుంది.
తను జిమ్ ట్రైనింగ్ ఇంకొకరు నేర్పిస్తుంటే చాలా బాగుంటుంది. వీళ్ళ పాపే క్లాసికల్ డాన్సర్ అని చెప్పాను కదా. వాళ్ళ బాబుకు కూడా ఏదన్నా ఇన్స్ట్రుమెంట్స్, మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్స్ అయితే నేర్పిస్తుందంట అన్ని చక్కగా. వీళ్ళ పాప నేర్చుకునే గురువు గారు కూడా చాలా చక్కగా నేర్పించారండి. ధన్యవాదములండి గురువు గారికి. అయితే చెప్పమ్మా మేము చెప్పామని. నేను క్లాసికలే, మా పాప క్లాసికలే, కానీ క్లాసికల్ క్లాసికల్ డాన్సర్లు కలిస్తే ఆ స్వీట్ మూమెంట్స్ వేరే ఉంటాయండి.
అలాగే
సో తనదైతే నేను షార్ట్ వీడియో తీసి పెడతాను. ఇప్పుడు ఇంతకీ మీ అత్తగారు వంటలు బాగున్నాయి, మీ చిన్న అత్తగారు వంటలు ఎలా ఉన్నాయో?
చాలా చాలా ఇంకా బాగుంది. గోంగూర మామిడికాయ పప్పు, గోంగూర పచ్చడి, కొబ్బరి.
మేడం మీరు అలా అనకండి మేడం, వీడియో తీస్తున్నానని చెప్పకండి మేడం, మీరు మంచిగా ఒరిజినల్గా చెప్పండి మేడం.
అయ్యో తప్పకుండా, చాలా బాగున్నాయి. కొబ్బరి పెరుగు పచ్చడి ఇప్పుడే టేస్ట్ చేసాము, చాలా బాగుంది. ఈ గులాబీ కాయల ఆవకాయ చాలా బాగుంది. గోంగూర పచ్చడి ఎంత బాగుందో. ఎవరి చేతి స్పెషల్ వాళ్ళదే, ఒకళ్ళ చేతి రుచి ఒకరికి రాదు.
వాళ్ళదే రాదు.
అలాగే మా చిన్నత్తయ్య గారి టేస్ట్ ఇగో చాలా గులాబీ ముక్కల ఆవకాయ ఇప్పుడు మేము టేస్ట్ చేస్తున్నాం. మీరు కూడా తిని ఎంజాయ్ చేయండి, చేసుకోండి. ఇంట్లో పెడతారు మా అత్తయ్య గారు వీడియో, చక్కగా చేసి ఎంజాయ్ చేయండి.
పెట్టాను.
అసలే మ్యాంగో సీజన్ కదా, ఎంజాయ్ చేయండి అందరూ. Thanks అండి, thank you.
అదండి. ఇంకా ఇదన్నమాట. ఇప్పటికైతే మేము తినేసాం. నేను ఇంకేమన్నా ఉంటే షార్ట్ వీడియోలో తీస్తానమాట. ఓకే బాయ్.
ఎవరు బ్యాగ్ ఇవా?
కంటిన్యూషన్గా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. భోజనాలు చేసేస్తున్నాం మేము.
ఆ నల్ల బ్యాగ్.
మా అమ్మగారు, మా అమ్మగారు చెల్లెలు కూతురు, మనవళ్ళు, ఆటలు అరుపులు ఇలా సందడిగా ఉంటుందన్నమాట.
వేదా కొట్టినా కొడుకున్నట్టు.
చెప్పు, నీ పేరేంటో?
హాయ్, నా పేరు వేదశ్రీ.
తమ్ముడు పేరు?
తమన్ వేదవ్యాస్.
ఉమ్?
తమన్ వేదవ్యాస్.
మంచిగా చెప్పు.
తమన్ వేదవ్యాస్.
ఓకే, మీరు ఎక్కడ స్కూలు? ఏ స్కూల్? మీ స్కూల్ పేరు?
శ్రీనగర్ పబ్లిక్ స్కూల్.
ఓకే. భోజనాలు అయిపోయినాయి, కూర్చున్నాం అనమాట. సందడి సందడిగా కూర్చున్నాం అంట. ఏం నచ్చింది నీకు?
మా పిన్ని గారింట్లో ఎంత బాగుందో ఈ చైర్, నాకు చాలా ఇష్టం. చక్క పులి పులి
పులి మీద స్వారీ చేస్తున్నట్టుంది.
స్వారీ చేస్తున్నట్టుంది. నాకు బాగా నచ్చింది మా పిన్ని గారింట్లో ఈ చైర్.
చైర్ బాగా నచ్చిందంటండి మా కోడలికి.
ఇల్లు బాగుంది, మొక్కలు బాగున్నాయి, నిద్ర వస్తుంది.
చక్కగా ఊగుతుంది, రిలాక్స్ అవుతుంది, నిద్ర వస్తుంది తెలుసా ఊగుతున్న కొద్దీ.
అదే
చక్కగా హాయిగా ఉంటుంది.
నిద్ర వస్తుంది.
ఇదంతా మోడల్ నేను తీసుకొని చేయించిందే.
బాగుంది, చాలా బాగుంది.
అయితే బయలుదేరుతున్నారు.
అది అప్పుడే
ఇక బుడ్డిది నిద్రపోతున్నా లేపుకొని తీసుకొని మిట్ట మధ్యాహ్నం వెళ్తున్నారు. నా తప్పేం లేదండి, వీళ్ళు వెళ్ళిపోతున్నారు.
అయ్యా పడుకోండి మీరు పాపం.
వస్తుంది, బయటకు వస్తుంది. ఆమె పడుకోమన్నా పడుకో, దేవుడు చూడదు దగ్గర.
ఆహా.
వాళ్ళు వెళ్ళిపోతున్నారని ఎండలో వద్దనేసి పిలుస్తున్నారనమాట. ఇది
వద్దులేమ్మా.
లలితాంబిక నువ్వే మన గురువు దైవం అన్నీ నువ్వే.
గుడికి దండం పెట్టుకుందండి. తను ఏదో ఒక పని అనుకుంది, అది అయిపోతే జగదాంబ గుడికి మళ్ళీ వస్తారట. అది ఖచ్చితంగా అయిపోతుందిలేండి.
అమ్మాయి పంచుకోలేదు కదా.
పనసకాయ లేదమ్మా. మా కాళ్ళు మామిడి తోట ఉందండి. మామిడికాయలు అయితే పట్టుకొచ్చారనమాట. కొన్ని పండు కొన్ని పచ్చి ఉన్నాయి. మామిడికాయలు పట్టుకొచ్చింది.
అమ్మ, గట్టి పట్టుకోకు, పుచ్చుకుంటాయి.
చాలా బరువు ఉంది.
కింద పడేయమను, ఏం కాదు.
ఆహా,
ఇది పండుతుంది, రేపు ఎల్లుండి పండుతుంది.
ఇంకా రెండు కూడా
ఇగో అది కూడా
ఇది కూడా తిప్పచ్చులా?
తిప్పు, కానీ జాగ్రత్త, నీ చేతి మీద బరువు పడుతుంది. నువ్వు రెండు చేతులు పెట్టు.
ఆహా, ఇది నాకు పడతానని భయం.
పడవు నాన్న, పడవు.
ఆ చాకి ఇవ్వండి,
నువ్వు రెండు చేతులు ఇంకొంచెం ఎక్కువ.
నాకు భయం వేస్తాను పడతానని.
నేను పట్టుకుంటాను, నువ్వు ఎక్కు.
ఇది ఇది కదా,
ఏం పది, ఏం కాదు, కదలదు. ఇప్పుడు రెండు చేతులతో తిప్పు. తిప్పు, గట్టి పట్టుకో.
కత్తి ఇవ్వండి, చాకు.
అక్కర్లే, తిప్పు వచ్చింది. కూసిందండి. పెద్దత్త గారు వీడియో తీసింది, చిన్నత్త గారు అందుకుంది, కోడలు ఎక్కి కోసింది అనమాట. ఎట్లుంది అది?
నైస్ ఎక్స్పీరియన్స్, చాలా ఈజీ కోయటం, కానీ కొంచెం ఎక్కడ
విన్నావా?
ఆ,
ఆమె చాలా ఆనందపడ్డది ఇప్పుడు ఈ కాయలు.
అది మా అమ్మ చక్క పనసకాయలు కోసావా, జాకెట్ ముక్క పెట్టావా, పసుపు కుంకుమ ఇచ్చావా, మనమేమో కసురుకుంటుంటామా, అవన్నీ మనం మర్చిపోతాం, అన్ని గుర్తు చేస్తుంది.
మళ్ళీ గుర్తు చేసుకుంటే ఇప్పుడు ఈ కాయలు ఇచ్చినందుకు ఆమె చాలా ఫుల్.
ఫుల్గా కాయలు కోసా.
కాదు, ఈ పక్కన కర్ర పెట్టి కలిస్తే పడతాయి.
పడదు పడదు, మెల్లి తిప్పాలి.
పచ్చి అయితే పడవు.
పడవు.
ఆ ఎట్ట సంకన పెట్టుకుంటావు పెట్టు.
కావాలి. చెప్పు ఇప్పుడు.
మా పిన్ని గారి ఇంటికి వస్తే మంచి భోజనంతో పాటు మంచి పనస పళ్ళు పెట్టించి పంపిస్తున్నారు. చిన్నత్త గారు, చిన్నత్త గారు. నైస్ ఎక్స్పీరియన్స్, చాలా బాగుంది. ఈసారి మా హైదరాబాద్ మా ఇంటికి రావాలి.
వస్తాం ఖచ్చితంగా.
2 రోజులు ఉండి వెళ్ళేలాగా ఉండాలి.
ఖచ్చితంగా. మామయ్య గారు ఉంచారుగా, పొద్దునొచ్చి సాయంత్రం దాకా నా బొంద మా ప్రయాణాలు.
అసలు అదైనా వెళ్ళాలిగా, మీరు వెళ్ళండి.
అది ఖచ్చితంగా.
రండి.
పోతుంటేనే చుట్టరు.
మీరు వనస్థలిపురం నుంచి వచ్చినా దగ్గరే.
ఉన్నారండి పప్పులోకి అన్నమాట. వెళ్ళిపోతున్నారు, అట్లా వచ్చి అట్లా వెళ్ళిపోతున్నారు. అదైనా ఆనందమే. మా బావగారు ముందే ఎక్కి కూర్చున్నారు. పెట్టానమ్మా.
వస్తాను.
Bye.
నీకు మరి మరి.
Bye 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 bye. వెళ్ళిపోతున్నారండి. అది వచ్చారు, వెళ్ళిపోతున్నారు. అది సంగతి.
ఇది మీ.